అసలు ఈరోజు బిగ్ బాస్ చూస్తే నిజంగా ఎంత బయాస్ అనిపిస్తుంది అంటే, ఇంకా అసలు ఎందుకురా ఈ బిగ్ బాస్ చూడాలి, నిజంగా దీనికి మళ్ళీ నేను రివ్యూ చేయాలా అనిపిస్తుంది. అసలు ఇంత బయాసా? అసలు ఆల్రెడీ వాళ్ళని ఒకసారి వైల్డ్ కార్డ్స్ అని చెప్పి 6th వీక్లో అందరిని తీసుకొచ్చి ఒకసారి వాళ్ళని డిమోటివేట్ చేసి ఏవేవో చెప్పి మేము చూసాం మేము చూసాం అన్నారు. మళ్ళీ ఇప్పుడు 12th వీక్లో తీసుకొచ్చి అందరినీ డిమోటివేట్ చేశారు. పాపం nikhil కెమెరా దగ్గరికి పోయి నాకు వద్దు ఇంకా నేను వెళ్ళిపోతా వాకౌట్ చేస్తా అంటే నిజంగా ఎట్లా అనిపించిందంటే అది ఆ అబ్బాయి తీసుకోలేకపోతుంది. ఏంటి సీత అన్న మాట అంటే ఉమెన్ని, స్ట్రాంగ్ ఉమెన్ని యూజ్ చేసుకొని నేను గేమ్ కోసం వస్తున్నానన్న మాట ఆ అబ్బాయి అసలు తట్టుకోలేకపోతున్నాడు. ఏంటి అసలు నాకు అర్థం కావట్లే, ఏంటి ఇంత ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉంటుందేమో అనిపిస్తుంది. ప్రాబబ్లీ పృథ్వీ yashmiని తీసేస్తారేమో అనిపిస్తుంది. ఇంకొకటి రోహిణికి మెగా చీఫ్ చేయాలని బిగ్ బాస్ డిసైడ్ అయ్యాడని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అసలు డిసైడింగ్ ఫ్యాక్టర్ ఇవ్వడం ఏంటి? టీ షర్ట్ చింపుకోమని టీ షర్ట్ ఇసిరేయచ్చు కదా, డిసైడింగ్ ఫ్యాక్టర్ ఇస్తే ఎట్లయినా రోహిణి అవుతుందని తెలుసు, అందుకే చేస్తాడు. vishnupriyaని కూడా మెగా చీఫ్ కంటెండర్ చేయాలనుకున్నాడేమో బిగ్ బాస్ అనిపించింది. ఎందుకంటే స్విమ్మింగ్ పూల్లో వేస్తే అది టీ షర్ట్ చింపడం కష్టం అవుతుందని అప్పటికి వాళ్ళకి అర్థమైంది, nabeel టీ షర్ట్కు స్విమ్మింగ్ పూల్లో పడినప్పుడు. సో ఇంకేం చేస్తున్నారు వాళ్ళు, నెక్స్ట్ vishnupriya రౌండ్లో స్విమ్మింగ్ పూల్లో వేసేసారు. అది చింపడం కష్టమైంది. కరెక్ట్గా బజర్ అమ్మాయిది చింపబోయే సమయానికి prerana రోహిణి బజర్ వచ్చేసింది. సో నో డౌట్ అంటే vishnupriya బాగా ఆడింది, నేను కాదనట్లేదు, అక్కడ nabeel బాగా ఆడాడు, బట్ కావాలని బిగ్ బాస్ ఆ వాటర్లో వేసినట్టు నాకు అనిపించింది. ఎట్లయినా సరే vishnupriyaని చీఫ్ చేయాలి అనేసి. అసలు ఇంకా వాళ్ళు ఏం చేసినా తప్పంటే ఎట్లా? ఇప్పుడు yashmi nikhilకి సపోర్ట్ చేయలేదని gautham అంటున్నాడు అనమాట లైవ్లో, ఇట్లా ఫ్లిప్ అవుతారా అనేసి. ఇప్పుడు పేరెంట్స్ చెప్పారని మారిపోతే అది తెలీదా జనాలకి అంటున్నాడు. ఒకవేళ మారకపోతే ఏమంటారు? ఇదే gautham vishnupriya అని ఏమన్నాడు ఈరోజు ఎపిసోడ్లో, వాళ్ళ పేరెంట్స్ వచ్చి చెప్పారు, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి చెప్పారు, అయినా తీసుకోకపోతే వితండవాదం చేస్తే మనం ఏం చేస్తామని vishnupriya గురించి అన్నాడు కదా ఇవాళ ఎపిసోడ్లో. మరి ఒకవేళ అదే yashmi కూడా ఒకవేళ మారకపోయింటే గ్రూపిజం గ్రూపిజం అని అమ్మాయిని కూడా అంటారు కదా మళ్ళీ. అసలు నిజంగా పాపం వాళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే ఏం చేసినా తప్పు, అంటే మారితే తప్పు, మారలేదంటే తప్పు, మారితే ఏమంటారు అంటే ఇప్పుడు నిన్నటిదాకా మీరు చేసింది కరెక్ట్ కదా అంటే ఈ రోజు నుంచి మీరు చేసేది కరెక్టా అంటున్నారు. ఒకవేళ మారలేదనుకో, అరే భయ్ మీ పేరెంట్స్ వచ్చి చెప్పారు, మీ ఫ్రెండ్స్ వచ్చి చెప్పారు, మీ ఫ్యామిలీ వచ్చింది చెప్పారు, అయినా మీరు మారరా అంటున్నారు. అసలు నిజంగా వాళ్ళ సిచ్యువేషను ఎంత బ్యాడ్ అయిందంటే అంత బ్యాడ్ అయింది. ఓకే, ఇంకెందుకు ఎట్లా కొట్లా ఈ ఎపిసోడ్కి రివ్యూ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. సో yashmiతో nikhil మాట్లాడతాడు, నేను నిన్ను యూజ్ చేసుకున్నానా నా గేమ్ కోసం అంటే, లేదు nikhil నేను ఎప్పుడు నిన్ను అలా అనుకోలేదు యూజ్ చేసుకున్నావని, మరి ఎందుకు అక్కడ ఓకే ఎస్ thank you అన్నావంటే, అది నాకు హోప్స్ ఇచ్చిన దానికి నేను thank you అన్నానంటే, నీకు నేను ఎప్పుడు హోప్స్ ఇచ్చాను అంటాడు. మనకి ఇక్కడ కట్ చేశాడు కానీ నేను నిన్న లైవ్లో చూశాను అది. అమ్మాయి చెప్తుంది ఏదో చెవులో చెప్పావు కదా అన్నట్టుగా ఆ లైవ్లో కూడా వాడు బిగ్ బాస్ వాళ్ళు కరెక్ట్గా వేయలేదనమాట. సో మొత్తానికి మ్యాటర్ సార్ట్ చేసుకుంటారు. ఆ అమ్మాయి ఒప్పుకుంటుంది, నువ్వు నన్నేమి యూజ్ చేసుకోవాలనుకోలేదు. ఆ అమ్మాయి అసలు అనలేదు కూడా. అమ్మాయి అంటది, నువ్వు ఆ అమ్మాయి యూజ్ చేసుకున్నావు అన్న స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నేను తల ఊపలేదు, నేను తల ఊపింది ఆ పానిపట్ టాస్క్లో నువ్వు బాగా ఆడితే నీ ఎఫర్ట్స్ కనిపించలేదు అనింది కదా, దానికి తల ఊపాను. ఇంకా హోప్స్ ఇస్తాడు మిక్స్డ్ ఫీలింగ్స్ అనింది కదా, దానికి తల ఊపాను అని అంటదనమాట. ఇక్కడ యాక్చువల్గా ఇద్దరిది తప్పుంది. ఇప్పుడు అసలు yashmi అయినా ఒక అమ్మాయిగా ఒక అబ్బాయి నో అన్నాడు అనుకోండి, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అన్నాడు అనుకోండి, ఇంకెందుకు వెంట పడడం?
సో ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఆవిడ గేమ్ మీద ఫోకస్ చేసింది. దానివల్ల ఏం పెద్ద ప్రయోజనం ఉండదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వీక్ బిగ్ బాస్ yashmiని తీసేయాలి అనుకున్నాడని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య జరిగే కాన్వర్జేషన్ ఏంటో మనకు చూపిస్తే ఏమన్నా అది nikhilకి ఏమన్నా బ్యాడ్ అవుతుందేమో మనకు తెలీదు. పైగా ఆ టాస్కులు కూడా వీళ్ళకి ఈ టాస్కులు కూడా ఆడ అనుకూలంగా టాస్కులు కాదు కానీ బయట కంటెస్టెంట్ని పిలిపించి కావాలని వాళ్ళని వాళ్ళలో నెగిటివ్స్ చెప్పించి మేము చూసాం మేము చూసామంటే ఇంక వాళ్ళు ఏం మాట్లాడతారు, మేము చూసామంటే ఇంక వాళ్ళు ఏం చెప్పగలరు, వాళ్ళు మాట్లాడకపోయినా అది నిజమేమో అని వాళ్ళు ఒప్పుకునే స్టేజ్కి వచ్చేసారు నిన్న. సో అదనమాట. ఆ విషయం తర్వాత అందరి ముందుకు వచ్చి yashmi ఇట్లా nikhil నన్ను అయితే యూజ్ చేసుకోలేదు గేమ్ కోసం, తను ఎప్పుడు ఒకవేళ నా వల్ల రాంగ్ అయ్యి nikhilకి అలా అనిపిస్తే నేను సారీ చెప్తున్నాను, సారీ చెప్తుంది. నీ వల్ల ఏం అవ్వలేదు, నువ్వు వెంట పడ్డావు, అది నీకు రాంగ్ అయింది, అంతేగాని ఉమెన్ యూజ్ చేశాడన్న వర్డ్ అది వాళ్ళ వాళ్ళ పర్సనల్, సీత సోనియా వాళ్ళు కావాలని వచ్చి nikhil మీద చెప్పిన వర్డ్, కానీ అది దానికి yashmiకి ఏం సంబంధం లేదు. వాళ్ళు వీళ్ళని బ్యాడ్ చేయాలనుకున్నారు. నాకు తెలిసి ఇప్పుడు సీత ఎలా ఫీల్ అవుతుంది, అతీంద్ర మనం ఇంత చెప్పినా వాళ్ళు గొడవలు పడట్లేదు, prerana yashmi, yashmi nikhil అనుకుంటారో ఏమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ అమ్మాయికి వాళ్ళకి గొడవ పెట్టాలని నాకు వాళ్ళు వచ్చారని నాకు అనిపించింది. సో అక్కడ nikhil కూడా నేను yashmiని బ్లేమ్ చేయను, మేము స్టిల్ ఫ్రెండ్స్ అని చెప్తాడు. prerana కూడా నేను ఇంతమంది చెప్పారు బయట వచ్చి చెప్పారంటే మాది రాంగే అయి ఉంటుంది అనేసి సారీ చెప్తుంది అనమాట. అంతే, అందరినీ అప్రిషియేట్ చేయాలి, అందరు మంచిగా సారీ చెప్పారు. ఇంకంతా ఆ రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే avinash వచ్చి vishnupriyaని పని చేయమంటాడు. vishnupriyaకి పని చేయడం ఏమాత్రం ఇష్టం లేదు అక్కడ, నేను చెయ్యను అంటది. అప్పుడు gautham ఒక మాట అంటాడు రోహిణితోటి తర్వాత, వాళ్ళ ఫ్యామిలీ వచ్చి ఫ్రెండ్స్ వచ్చి చెప్తుంటేనే తీసుకోకుండా వితండవాదం చేసే వాళ్ళతో మీరు ఎందుకు మాట్లాడేది, వదిలేయండి, నేను కూడా ఈ మధ్య అందుకే నా బెడ్రూమ్ అవంతా నీట్గా సర్దుతున్నా, ఎక్కడ ఏ పాయింట్ చూసి నామినేషన్ అంటారు అనేసి. మనకి ఇది ఎపిసోడ్లో వేయలేదు, నేను లైవ్లో చూసాను అందుకే చెప్తున్నా అని చెప్తాడనమాట. సో గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్, పేరెంట్స్ వచ్చి చెప్పినా ఫ్యామిలీ వచ్చి చెప్పినా మారని వాళ్ళని మనం ఏం చేస్తామని. సో తర్వాత ఆ టాస్క్ ఒకటి పెడతాడు. ఆ టాస్క్లో ఫస్ట్ prerana టీ షర్ట్ పడేస్తాడనమాట. సో టీ షర్ట్ పడేయగానే yashmi, nabeel, Prithvi బాగా అటాక్ చేస్తారు. మిగిలిన వాళ్ళంతా ఏమి అప్పటికే చేయరు అనమాట, అమ్మాయికి చేయడం ఇష్టం లేక. prerana కూడా మంచి ఫైట్ ఇచ్చింది. వీళ్ళు yashmiకి preranaకి బాగా ఫైట్ అవుతుంది. ఫైనల్గా టీ షర్ట్ చిరిగిపోతుంది. preranaకి కొంచెం బాగా కోపం వస్తుంది yashmi మీద. yashmiకి ఇంకా నెక్స్ట్ yashmiది వస్తే చింపేయాలి అన్నట్టు ఉంటుంది, రోహిణి దగ్గరకు పోయి చెప్తా ఉంటుంది అనమాట. తర్వాత నెక్స్ట్ gautham వస్తుంది. gautham కూడా yashmi అందరూ అటాక్ చేస్తారు. సో gautham గౌతమ్కి సపోర్ట్ రోహిణి వస్తుంది, తేజ వస్తారు. తేజ యాక్చువల్గా నేను చింపుతానని వచ్చి ప్రొటెక్ట్ చేస్తున్నట్టు చేస్తున్నాడని nabeel కూడా అడుగుతాడు, నువ్వు చింపుతున్నావా ప్రొటెక్ట్ చేస్తున్నావా అనేసి. yashmi అంటే సో వాళ్ళు సపోర్ట్ చేస్తారు, కాకపోతే ఏం చెప్తారు, మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పుకోరు. వీళ్ళు ఏం చేస్తారు, మేము సపోర్ట్ చేస్తున్నామని చేస్తారు. అదే వాళ్ళకి వీళ్ళకి తేడా, వాళ్ళు చేస్తే ఏమో అది ఫ్రెండ్షిప్, వీళ్ళు చేస్తే ఏమో గ్రూప్ గేమ్ అనమాట. నేను దానికి ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తా gautham గురించి. సో ఫైనల్గా gautham టీషర్ట్ చిరిగిపోతుంది అనమాట. నెక్స్ట్ తేజ టీషర్ట్ వేస్తారనమాట. తేజ టీషర్ట్ వేసేటప్పుడు gautham సపోర్ట్ చేయాలని ఉంటుంది తేజకి, కానీ ఏం చెప్తాడు, ఇప్పటివరకు ఎవరైతే మెగా చీఫ్లు అవ్వలేదో నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తానని ఒక స్టేట్మెంట్ ముందే పడేస్తాడు. ఎందుకంటే అప్పుడు అది మంచిగా కనిపిస్తుంది. సో వాళ్ళల్లో వాళ్ళు పృథ్వీకి సపోర్ట్ చేసినప్పుడేమో గ్రూప్ గేమ్ అంటాడు gautham. ఇక్కడ gautham ప్రతిదానికి గ్రూప్ గేమ్ అనే వర్డ్ తీసుకొస్తున్నాడు. పృథ్వీ టీ షర్ట్ పడినప్పుడు పృథ్వీ yashmiని అడుగుతాడు, నువ్వు నా చింపుతావా, ఇక్కడ ఎవరెవరు నా చింపుతారు, నేను నాది చింపకపోతే నేను వాళ్ళ జోలికి రాను అంటాడు అనమాట. ఇక్కడ ఎవరెవరు నా చింపుతున్నారంటే yashmi నేను చింపుతాను ఇది అంటది అనమాట. సరే అంటాడు. yashmi attack చేస్తుంది పృథ్వీ మీద. yashmi attack చేసేది avinash అటాక్ చేస్తారు, ఎందుకంటే gautham అటాక్ చేయకూడదు రౌండ్. ఇంకా nikhil nabeel పృథ్వీని సేవ్ చేస్తుంటారనమాట. అప్పుడు వచ్చి gautham గ్రూప్ గేమ్ నడుస్తుంది అంటాడు. ఇది 100% రాంగు. అందరూ అందరికీ హెల్ప్ చేసుకున్నారు, ఒక్క yashmi తప్ప ఎవరిని అడగంది. ఇవాళ ఆ అమ్మాయి డిఫరెంట్గా ఆడింది, ఎందుకంటే అందరు గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అన్నారు కాబట్టి ఎవరితో డిస్కస్ చేయకుండా అమ్మాయి ఒక్కటే ఆడింది. మిగిలిన వాళ్ళంతా ప్రతి ఒక్కరిని మాకు సపోర్ట్ చేయండి, nikhil కూడా అడగలేదు, మిగిలిన వాళ్ళంతా మాకు సపోర్ట్ చేయండి మాకు సపోర్ట్ చేయండి అని అడిగారు. సో పృథ్వీ ఫైనల్గా విష్ణు వచ్చేసి yashmiని ఆపుతుంది, avinash ని వచ్చేసి పృథ్వీ ఆపుతాడు. ఫైనల్గా పృథ్వీ చీఫ్ కంటెండర్ అయిపోతాడు అనమాట. అప్పుడు విష్ణుకి yashmiకి బాగా ఫైట్ జరుగుతుంది. అంటే విష్ణు yashmiని ఆపాలని ట్రై చేస్తూ ఉంటుంది. విష్ణు స్ట్రాంగ్గా కాబట్టి yashmi ఓడిపోతుంది. ఇంకా ఆమె వెళ్ళి అక్కడ కూర్చో ఉంటుంది, అమ్మాయి కాలు మీద పడుతుంది అనమాట. vishnupriya కాలు దెబ్బ తగిలి ఉంటుంది, అక్కడ కూర్చో ఉంటుంది. విష్ణు మాటి మాటికి నా గేమ్ ఎలా ఉంది, నేను ఎలా డిఫెండ్ చేసుకున్నాను అని అప్పటికే 2-3 సార్లు అడుగుతుంది. అప్పుడు మళ్ళీ nikhilని అడుగుతుంది. ఆ అమ్మాయికి yashmi కోపం వస్తుంది. కోపం వచ్చి ఏమందా అమ్మాయి కోపం వచ్చినా ఇప్పుడు ఏమి చెప్పాలనుకుంటున్నావు విష్ణు అంటది అంతే. ఈ అమ్మాయి నన్ను ఎందుకు కట్ ఆఫ్ చేస్తున్నావు, నన్ను ఆ మాటలు నన్ను మాట్లాడినివా, అక్కడ 100% విష్ణుదే తప్పు నాకు అనిపించింది. ఈ వీక్ పృథ్వీ నామినేషన్లో ఉన్నాడు కాబట్టి ఎలాగోలాగా yashmi మీద కొన్ని వర్డ్స్ వేస్తే yashmi వెళ్ళిపోతుంది, చాలా నెగిటివ్ అయ్యి ఉంది కదా అనేసి ఆ అమ్మాయి కావాలని నువ్వు వాళ్ళు వచ్చి చెప్పారని గొడవ పెట్టుకున్నావు కదా అంటుంది. అసలు ఆ అమ్మాయి ఇక్కడ గొడవ పెట్టుకోలే, చాలా మెల్లిగా మాట్లాడుతుంది కూడా. నాకు ఇది ఫన్గా ఉంది, నేను ఎంజాయ్ చేస్తున్నా అంటే నాకు ఇంత కాలు దెబ్బ తగిలి నాకు ఇంటే నువ్వు ఇట్లా ఫన్ అని ఎలా అంటావని కూడా అందు, ఇది నాకు పెయిన్ఫుల్గా ఉంది కాలు అంటది. నిజంగా అక్కడ విష్ణుది నాకు రాంగ్ అనిపించింది, కావాలనే గుచ్చి మరీ గొడవ పెట్టుకున్నట్టు నాకు అనిపించింది ఒక స్ట్రాటజీ ప్రకారం. మీరు అబ్జర్వ్ చేస్తే విష్ణుకి నా సపోర్ట్ అంతా విష్ణుకి అనేసి వాళ్ళ పృథ్వీ చెప్తాడు. కొంచెం పృథ్వీ క్లోజ్గా ఉన్నాడు చూడండి, అదొక స్ట్రాటజీ వీక్ ఓట్స్ పడ్డానికేమో అని నాకు అనిపిస్తుంది అనమాట. విష్ణు పృథ్వీ కావాలని చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరిది వస్తుంది, yashmiది వస్తుంది, టేస్టీ తేజది వస్తుంది. టేస్టీ తేజ వచ్చినప్పుడు gautham ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, నేను ఎవరైతే చీఫ్ అవ్వలేదో వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాను అంటే ఏంటి, తేజాకి సపోర్ట్ చేయాలని ఉంది, అది డైరెక్ట్గా చెప్పలేడు. అప్పుడు అది గ్రూప్ గేమే కదా, తేజాకి ఇప్పుడు రోహిణి సపోర్ట్ చేస్తుంది, gautham సపోర్ట్ చేస్తారు, మరి ఇదంతా గ్రూప్ గేమే కదా, మరి దాన్ని గ్రూప్ గేమ్ అంటారు కదా. వీళ్ళదైతే ఫ్రెండ్షిప్, కానీ వాళ్ళకి కవరప్ చేయడానికి మంచి వర్డ్స్ ఉన్నాయి. అంటే ఎవరైతే సపోర్ట్ చేస్తారో నేను వాళ్ళకి ఎవరైతే మెగా చీఫ్ అవ్వలేదో నేను వాళ్ళకి చేస్తాను, ఇలాంటి కవరింగ్ వర్డ్స్ ఇచ్చి చేస్తాడనమాట. తేజాది టీ షర్ట్ దొరుకుతుంది, yashmi వీళ్ళంతా అటాక్ చేస్తారు, తేజ ఫైనల్గా చీఫ్ కంటెండర్ అవుతాడు. నెక్స్ట్ yashmiది అనమాట. yashmiకి వచ్చినప్పుడు prerana వాళ్ళు అడుగుతారు, రోహిణి అడుగుతుంది నువ్వు yashmiకి సపోర్ట్ చేస్తున్నావా అని nikhilని. nikhil అంటాడు నేను సపోర్ట్ చేయట్లేదు, ఎందుకంటే ఆ అమ్మాయి నన్ను అడగలేదు, అందుకే నేను ఆ అమ్మాయిది చింపను, ప్రొటెక్ట్ చేయను, చింపుతాను, ప్రొటెక్ట్ చేయను అంటాడనమాట. సో ఆ అమ్మాయి పైగా అందరిని అటాక్ చేస్తుంది అని చెప్తాడనమాట. సో yashmi టీ షర్ట్ వచ్చినప్పుడు అక్కడ ఇంకెవ్వరు yashmiకి సపోర్ట్ లేరు. nabeel నేను చేస్తాను అంటాడు, ఎందుకంటే nabeel కూడా అమ్మాయి అడగదు, అమ్మాయి అన్ని గేమ్స్లో వచ్చి అటాక్ చేస్తుంది కాబట్టి నేను చేస్తాను అనేసి nabeel gautham సపోర్ట్ చేస్తారు, మిగిలిన ఎవరు సపోర్ట్ చేయరు. అక్కడ మిగిలినంతా nikhil వీళ్ళంతా టీ షర్ట్ చింపడానికి ప్రయత్నిస్తారు అనమాట. సో ఫైనల్గా ఆ టీ షర్ట్ చిరకదు, మొత్తానికి yashmi కంటెండర్ అవుతుంది అనమాట. అందరికీ thanks చెప్తుంది. yashmi ఒక స్టేట్మెంట్ కూడా ఇస్తుంది సెకండ్ రౌండ్ పృథ్వీ రౌండ్ అయిపోయిన తర్వాత, నేను ఎవరికి సపోర్ట్ చేయట్లేదు, నేను అందరినీ అటాక్ చేస్తాను అనేసి. ఇంకా చీఫ్ కంటెండర్లు అయిన వాళ్ళంతా పక్కన ఉండాలి. నెక్స్ట్ nabeel టీ షర్ట్ పడుతుంది. nabeel టీ షర్ట్ పడితే yashmiకి తెలీదు, తను ఆడాలేమో గేమ్ అనుకొని వస్తుంది అనమాట. సారీ nabeel ప్రొటెక్ట్ చేసుకో అంటే, లేదు లేదు నువ్వు ఆడకూడదు yashmi అని వేరే వాళ్ళు చెప్తారు. నబీల్ది avinash ఒక్కడు హెల్ప్ చేస్తారు, ఇంకెవ్వరు హెల్ప్ చేయరు అనమాట నబీల్కి. సో nabeel కొంచెం హర్ట్ అవుతాడు, మళ్ళీ లోపలికి పోయి ఫీల్ అవుతాడు. యాక్చువల్గా nabeel అందరిది చింపుంటాడు, ఇంకెందుకు హర్ట్ అయ్యేది, ప్రతి ఒక్కరిది నువ్వు చింపావు కదా, అందరూ అట్లే కదా చింపుతారు. కప్పు ఏంటి ఇక్కడ సపోర్ట్ ముఖ్యం బిగులు అనుకుంటాడు, ఏందేందో అనుకుంటాడు. నాకు nabeel కొంచెం టెన్షన్ పడుతున్నాడేమో, భయపడుతున్నాడేమో, పైకి కనిపించినంత ధైర్యం లోపల లేదేమో అనిపిస్తుంది. పొద్దుటి నుంచి లైవ్లో అట్లా ఆడాలి, ఇట్లా చేయాలి, ఆ పాయింట్ ఈ పాయింట్ ఇవే చెప్తున్నాడు nabeel అక్కడ అంతా అందరికీ. సరే yashmi గురించి ఫీల్ అవుతాడు. అప్పుడు yashmi వస్తుంది అక్కడికి, avinash తో అంటుంటాడు yashmi గురించి ఫీల్ అయ్యి. yashmi ఏం చెప్తుందంటే, nabeel నేను అందరికీ చేయాలనుకున్నాను అటాక్, ఎందుకంటే మళ్ళీ నీకు చేయకపోతే అది చెప్పి చేయకపోతే బాగుండదు అని వచ్చానంటే, పర్లేదు yashmi అంటాడు. అక్కడ ఓకే అయిపోతుంది. సో ఆ తర్వాత వచ్చేసి నబీల్ది అయిపోయింది. ఇంకెవరు మిగిలారు? vishnupriya. నబీల్ది స్విమ్మింగ్ పూల్లో పడుతుంది, ఫైట్ జరుగుతుంది కదా, సో అప్పుడు టీషర్ట్ చింపడం కష్టమవుతుంది. ఇప్పుడు vishnupriya టీషర్ట్ డైరెక్ట్గా స్విమ్మింగ్ పూల్లో వేస్తారు. vishnupriyaకి సపోర్ట్ ఎవరు వస్తారంటే avinash వస్తాడు, nabeel వస్తారనమాట. సో వాళ్ళు అంతమంది gautham, nikhil, రోహిణి వాళ్ళంతా ఏంటి vishnupriya అవ్వకూడదు చింపేయాలనేసి కరెక్ట్గా చింపే టైంలో బజర్ వస్తుంది. అది తడిచి ఉండడం వల్ల చినగదనమాట, అప్పుడు కరెక్ట్గా బజర్ వస్తుంది అనమాట. సో నాకు ఇక్కడ ఏమర్థమైందంటే vishnupriyaని చీఫ్ కంటెండర్ చేసి రోహిణిని మెగా చీఫ్ చేయాలనుకుంటున్నారేమో. రోహిణికి మెగా చీఫ్ చేసి ఈ వారం saving power, swapping power, nominating power ఇవ్వలేదు కదా, నెక్స్ట్ వీక్ సేవింగ్ పవర్ ఇస్తాడేమో, avinash ని సేవ్ చేస్తుందేమో రోహిణి అని నాకు అనిపిస్తుంది. అంటే రోహిణికి ఒకవేళ సేవింగ్ పవర్ వస్తే మెగా చీఫ్ అయ్యి అప్పుడు avinash ని ఇంకొక వీక్ ఎక్స్టెండ్ చేయొచ్చు, ఈమె నామినేషన్లో ఉండదు, avinash నామినేషన్లో ఉండదు, అప్పుడు కూడా మళ్ళీ ఎవరో ఒకళ్ళు పోతారు అనేసి బిగ్ బాస్ ప్లాన్ ఏమో అని నాకు అనిపిస్తుంది. నిజంగా ఇంత డైరెక్ట్గా వాళ్ళకి అంత బాగా ఓపెన్గా హెల్ప్ చేస్తున్నారు. నాకు నిజంగా అసలు బిగ్ బాస్ చూడాలంటేనే ఇంట్రెస్ట్ లేదనిపిస్తుంది ఇప్పుడు ఇదంతా జరుగుతుంది చూస్తుంటే. సో ఆ తర్వాత ఏమవుతుందంటే రోహిణి ఇంకా మిగులుతుంది. రోహిణి nikhil వీళ్ళిద్దరు ఏమనుకుంటారు, nikhil నేను రోహిణికి సపోర్ట్ చేస్తాను అంటాడు ఫస్ట్ నుంచి, అంటే నేను లేకపోతే. కానీ ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా, ఇంకా రెండు టీషర్ట్లు వస్తే చింపుకుంటారేమో అనుకున్నా, లేదు హౌస్ డెసిషన్ అంటారు. హౌస్ డెసిషన్ అనగానే నేను షాక్, ఇంకా అర్థమైపోయింది రోహిణికి హౌస్ డెసిషన్ అనేసి. సో పృథ్వీ, vishnupriya, nabeel వచ్చేసి nikhilకి వేస్తారు. gautham, రోహిణి, gautham, avinash, prerana, Teja వీళ్ళంతా రోహిణికి వేస్తాడు. ఇక్కడ yashmi రోహిణికి వేస్తుంది, ఎందుకంటే nikhil ఆల్రెడీ మెగా చీఫ్ అయ్యాడు, అందుకే నేను రోహిణికి ఇస్తున్నానని. ఇక్కడ yashmi ఇవాళ తన గేమ్ తను ఆడుకోవాలనుకుంది, తను ఎవరికి వేయాలి అని కూడా డిస్కస్ చేసుకోవాలి ఎవరితో. వీళ్ళంతా విష్ణు అడుగుతుంది, nabeel విష్ణుని అడిగితే నేను nikhilకి వేస్తున్నాను అట్లా డిస్కస్ చేసుకుంటారు. కానీ ఆ అమ్మాయి డిస్కస్ చేయదు, అమ్మాయికి అనిపించింది, అమ్మాయి చేసేసింది. అక్కడ nikhil హర్ట్ అవుతాడు, పైకి చెప్పట్లేదు కానీ తర్వాత లైవ్లో డిస్కస్ చేస్తాడు, నేను చెప్తా పాయింట్ వచ్చినప్పుడు హర్ట్ అవుతాడు. సో gautham ఒక మాట అంటాడు ఇచ్చేటప్పుడు, ఇక్కడ నేను వైల్డ్ కార్డ్స్ అంటారు, వైల్డ్ కార్డ్స్ అంటారు, వైల్డ్ కార్డ్స్కి ఎంత కష్టం గేమ్లోకి వచ్చి కనెక్ట్ అవ్వాలంటే, మాకు డే 1 నుంచే రావాలని ఉంటుంది, మమ్మల్ని రానివ్వట్లేదు, మేము 5th వీక్లో వస్తే మేమేం చేస్తాం, మమ్మల్ని అందరినీ పంపించేయాలనుకున్నారు, అది కరెక్ట్ కాదు అనేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తాడనమాట. గ్రూప్ గేమ్ జరిగి మమ్మల్ని, అది చాలా రాంగ్ అయినా ఇంకా అది రేపటి ఎపిసోడ్లో వస్తుందేమో. సో అక్కడ gautham కావాలని ఒక గొడవ తీయాలనుకున్నాడు ఊరికనే. ఇంకా లేస్తే వాళ్ళ అన్నయ్య వచ్చి చెప్పెళ్ళారు కదా, నువ్వు ఇండివిజువల్గా ఆడు, నువ్వు సోలోగా ఆడు, తనని ఎక్కడ గ్రూప్ గేమ్లో ఇన్వాల్వ్ అయ్యాడు అనుకుంటారనేసి ఆ పాయింట్ ఒకటి పెట్టేసి రోహిణికి ఇస్తాడు. ఫైనల్గా మెగా చీఫ్ కంటెండర్లు ఎవరెవరంటే రోహిణి, yashmi, vishnupriya, పృథ్వీ, ఇంకొకళ్ళు ఎవరబ్బా తేజ. వీళ్ళందరిలో ఎవరైతారో తేజ కానీ రోహిణి కానీ హై ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళిద్దరు అయితేనే avinash ని సేవ్ చేయగలుగుతారు, మిగిలిన ఇంకెవరైనా సేవ్ చేయలేరు ఆ పవర్తో, ఇమ్యూనిటీ పవర్తో. సో ఈ వీక్ అయితే yashmi, పృథ్వీ గాన్. ఇంకా నెక్స్ట్ వీక్ కూడా ఎవరో ఒకరిని, ఈ రోహిణి avinash సేవ్ అవ్వాలంటే ఇంకా తేజనో ఎవరో ఒకరిని బలి అనమాట, అదనమాట సంగతి. సో నిజంగా అసలు బిగ్ బాస్ చూడడానికి అస్సలు ఇంట్రెస్ట్ లేదు. మీకేమనిపించిందో చెప్పండి బిగ్ బాస్ చూసిన తర్వాత. ఇవాళ మీ ఒపీనియన్ని కమెంట్లో యాడ్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేస్తేనే నా వీడియోస్కి ఎక్కువ రీచ్ వస్తుంది. Thank you so much.